ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
And anchor Shyamala గురించి ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది. అండ్ ఓల్డ్ ఫొటోస్ చూసి దాని గురించి ఏమైనా కామెంట్స్ పెడుతున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
విషయం ఏంటంటే, మొన్న ఇప్పుడు ఒక సామెత చెప్తా, ఇది నేను కనిపెట్టిన సామెతే.
ఓకే,
మనకు కూడా సామెతలు రాయొచ్చు అని నాకు ఇప్పుడే అర్థమైంది. నేను కనిపెట్టిన సామెత ఇది.
చెప్పండి.
మొహం మీదికి మైక్ వస్తే మూతి అష్టవంకర్లు తిరిగిందట అనే సామెత కనిపెట్టాను నేను. అంటే మొహం మీదకి మైక్ వస్తే అంటే సార్ చెప్పండి అని ఎవరు వచ్చినా సరే మూతి అష్టవంకర్లు తిరగడం ఇన్ సెన్స్ అడ్డమైన వాగుడు వాగడం అంతే, అంత మించి ఇంకేం లేదు.
మైక్
సో రీసెంట్లీ చిరంజీవి గారి దగ్గర కూడా మైక్ వెళ్ళినప్పుడు ఆయన ఏవో అడ్డమైన వాగుడంతా వాగాడు. అది చూసి చాలామంది కూడా చాలా రకాలు, ఒకటి కాదు నాలుగు నాలుగైదు సందర్భాల్లో మళ్ళీ చాలామంది ట్రోల్ చేశారు.
అవును.
ఎవరికి నచ్చలేదు, అఫ్ కోర్స్ ఎవరికి నచ్చలేదు, అలాగే శ్యామలకు కూడా నచ్చలేదు. శ్యామల మనిషి కాదా, ఆవిడకి నచ్చాలని రూల్ ఏమన్నా ఉందా?
ఓకే.
పైగా అపోజిషన్ పార్టీలో ఉంది ఆవిడ, ఖచ్చితంగా నచ్చదు.
అవును.
అలాంటప్పుడు అవకాశం దొరికితే ఎందుకు వదిలేస్తుంది? మాట్లాడింది, ఇలా మాట్లాడడం తప్పు, అదేంటి ఇదేంటి నేను ఖండిస్తున్నానని ఆవిడ రేంజ్లో ఆవిడ చెప్పింది. ఇకపోతే శ్యామల అలా మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని నువ్వు వాదించుకోవాలి, అంతేకాని ఆ నీ బతుకేవాడికి తెలియదు, నువ్వు చేసే పనులు ఎవడు ఉండు, నీ సంగతి నేను చెప్తా అని చెప్పేసి ఆవిడ ట్రోల్ చేస్తున్నారు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ఒక మనిషి ఏదో అన్నప్పుడు వాళ్ళ గురించి కూడా నువ్వు గత తాలూకో లేకపోతే ఏవేవో ఫోటోలు వీడియోలు బయట పెడుతున్నావు అంటే ఫస్ట్ నువ్వు యాక్సెప్ట్ చేసినావు నీ తప్పని అర్థం. ఇప్పుడు ఎవరైతే శ్యామలను ట్రోల్ చేస్తుందో they all accepted Chiranjeevi గారు చేసిన తప్పు అని.
అవును.
వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాతే వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఆబ్వియస్లీ.
అవును.
నౌ ఇప్పుడు ఈవెన్ ఎలా ట్రోల్ చేస్తున్నారు? గతంలో ఆవిడ ఎప్పుడెప్పుడో కాలేజ్ డేస్లోనో స్కూల్ డేస్లోనో స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేసిన ఫోటోలు గట్రా ఉన్నప్పుడు, లేదా స్టేజ్ డ్రామాస్ వేసినప్పుడు, థియేటర్ ఆర్టిస్ట్గా చేసినప్పుడు, కొత్తగా ఇండస్ట్రీకి అరంగేట్రం చేసి అప్పుడప్పుడే ఎదిగే క్రమంలో ఉన్న వీడియోలు ఫోటోలు తీసి ఈమె అప్పట్లో రికార్డింగ్ డ్యాన్సులు చేసేది రికార్డింగ్ డ్యాన్సులు చేసేది అంటున్నారు.
డాన్స్. అవును.
ఒక నిమిషం, రికార్డింగ్ డ్యాన్స్ అంటే తప్ప? అదేమన్నా వెనకాల పాటలు రికార్డ్ అవుతూ ఉంటే వీళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అశ్లీలంగా నృ నృత్యాలు చేస్తారు చూసావు కొన్ని కొన్ని తిరునాళ్ళల్లో, రేవు పార్టీలలో, అది తప్పు. ఈవిడేం రేవు పార్టీలకి వెళ్ళి ఏం చేయలే, మంచి ఫ్యామిలీ జనాలు అక్కడ ఉండగానే వాళ్ళని అలరించడానికి ఒక స్టెప్పులు వేసింది. కొత్తలో అందరూ అలాగే ఉంటారు. ఇప్పుడు మనకి చాలా ఫేమస్ అయిన అనసూయ ఒకప్పుడు జూనియర్ ఆర్టిస్ట్, చాలా ఫేమస్ అయిన రష్మి ఒకప్పుడు తను కూడా స్లోగా ఉండింది. హీరోయిన్ త్రిష కూడా ఒకప్పుడు జూనియర్ ఆర్టిస్ట్, తెలుసా నీకు?
అవునా?
హుహు.
మరి ఇవన్నీ ఇంకా చాలామంది ఉన్నారు మా ఇలా ఒకరని రెండు కాదు కదా.
అవును.
ఒకప్పుడు స్టార్టింగ్ కెరీర్ స్టార్టింగ్లో చిన్న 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 వేషాలు వేసుకొని ఈరోజు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కామెంట్ చేసిన చిరంజీవి గారు కూడా స్టార్టింగ్లో విలన్.
అవును.
ఆయన ఏం ఓ రాగానే పెద్ద హీరో అయ్యి ఫస్ట్ సినిమాతోనే మెగా స్టార్ అని చెప్పాల, అర్థమైందా?
వినను ఉండేవారు. అవును.
మోహన్ బాబు గారు కూడా స్టార్టింగ్లో విలన్, తర్వాత హీరోగా ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్థిరపడ్డారు. ఇట్లా బోల్డంతమంది కెరీర్ తొలినాళ్ళలో అందరూ ఇబ్బందులు పడ్డవాళ్ళు. అలాగే శ్యామలకు కూడా కొన్ని ఇబ్బందులు ఉండి ఉంటాయి. ఇబ్బందులు కాదు, ఆవిడ చేసింది చిన్న చిన్న ఏ చిన్న రోల్ వచ్చినా చేసింది.
హ్మ్. అవును.
ఇప్పుడు దాన్ని ట్రోల్ చేస్తే, చిరంజీవి స్టార్టింగ్ చేసిన సినిమాలను ట్రోల్ చేస్తే వీళ్ళ మొహాలు కూడా ఎక్కడ పెట్టుకుంటారో తెలియదు. అప్పుడు ఇంకా చాలా విచిత్రంగా ఉండేవి. అంత అవసరం లేదు ట్రోల్ చేయాల్సినంత.
హ్మ్. అవును.
నీ తన అభిప్రాయాన్ని వ్యతిరేకించండి, అంతేకాదని ఆ మనిషిని ట్రోల్ చేయడం వల్ల మీకు వచ్చేదే ఉండదు.
హ్మ్.